ఆడవాళ్ళకి అందరికీ ఇష్టమైన పండుగ అట్లతద్ది. అట్లతద్ది అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు? అందరూ ఉదయాన్నే లేచి వ్రతం తీర్చుకునే మహిళ ముందుగానే ఐదుగురు ముత్తైదులు పెట్టుకుని, ఐదుగురు ముత్తైదులు ముందు రోజు భోగి రోజు పూజించుకుని, తెల్లవారుజామున ఐదుగురు ముత్తైదులు పూజించి వారికి భోజనం పెట్టి తాంబూలం ఇస్తుంది. ఆ రోజంతా, ఆ రోజు సాయంకాలం వ్రతం కావాల్సినవన్నీ సమకూర్చుకుని సాయంకాలం 5:30 నుంచి పూజ మొదలు పెట్టుకుంటారు. పూజ మొదలు పెట్టుకుని ముందు గౌరీదేవి వ్రతం అన్నమాట ఇది. ఉమాశంకర్లు, గౌరీదేవి అంటే ఉమాదేవి, పార్వతీ పరమేశ్వర్ల వ్రతం. ఈ వ్రతం కావలసినవన్నీ రెడీ చేసుకుని ముందు గౌరీదేవిని చేసుకుని పూజ మొదలు పెట్టుకుని, పూజ అష్టోత్తరం చేసుకుని, పూజా కార్యక్రమం మొదలుపెట్టుకుని అన్ని ముత్తైదులుగా పేరెంటాలు పెట్టుకున్న ఐదుగురు ముత్తైదుల్ని పోతురాజుని దగ్గర పెట్టుకుని ఈ వ్రతం ఇలా ప్రారంభం చేసుకుంటారు. ముందు అష్టోత్తరం పూజా విధానం అంతా అయిపోయాక మనం కథలో ఓం నమ శివాయ్. అట్లతద్ది నోము కథ గురించి తెలుసుకుందాం. పూర్వం ఒకప్పుడు రాజు కూతురు, మంత్రి కూతురు, సేనాధి కూతురు, పురోహితుని కూతురు ఎంతో స్నేహంగా కలిసిమెలిసి ఆడుతూ పాడుతూ ఆ రోజు అట్ల తద్ది రాత్రి చంద్రుడు ఉదయించాక చేసే పూజ కోసం వారు సన్నాహాలు చేసుకుంటున్నారు. పెద్దలంతా రాత్రికి దేవీ పూజ నైవేద్యం కోసం అట్లు వేయటంలో నిమగ్నమయ్యారు. ఇంతలో రాజుగారి కూతురు ఆకలితో సొమ్మసిల్లి పడిపోయింది. రాజకుమారుడు తన చెల్లి అవస్థను చూసి ఇంద్రజాలం చేశాడు. ఆ అద్దంలో తెల్లని వస్తువు చూయించి, అదిగో చంద్రోదయమైంది అమ్మ, కొంచెం పండ్లు తిని సేద తీరి పూజ చేసుకో అని చెప్పాడు. రాజకుమార్తె అన్నగారి మాట విశ్వసించి ఆహారం సేవించి పూజ చేసుకుంటుంది. అయితే ఈ పూజ నియమం ఏమిటంటే చంద్రోదయం చూసి అప్పుడు షోడశోపచారాలతో ఉమాదేవిని పూజించాలి. అందుకే ఈ వ్రతానికి చంద్రోదయ ఉమావ్రతం అని పేరు వచ్చింది. ఆ రోజు స్త్రీలు దేవిని ఆరాధించి 9 అట్లు నైవేద్యంగా పెట్టి 9 అట్లు వాయనం ఇచ్చి 9 పువ్వులతో ముడితో తోరం కట్టుకుంటారు. ఇలా చేస్తే తనకు మంచి భర్త లభిస్తాడని నమ్మకం. రాజకుమార్తె తన స్నేహితురాళ్ళతో అన్న అన్నట్లుగానే అన్నీ యథావిధిగా చేసింది. కానీ అన్న చెప్పిన మాట నమ్మి చంద్రోదయం ముందే భోజనం చేసింది. ఆ రోజుల్లో ఆడపిల్లకి బాల్య దశలోనే పెళ్లి చేసేవారు. ఆమెకి ముసలివాడు భర్తగా లభించాడు. అయ్యో, అట్ల తద్ది నోము చేసి అందమైన భర్త లభిస్తాడు కదా, నా స్నేహితురాళ్ళందరికీ మంచి యవ్వనవంతులైన భర్త లభించారు, మరి నేనేమి అపచారం చేశానో అట్లు అని దుఃఖించుచూ ఉండును. పార్వతీ పరమేశ్వరులు ప్రార్థించగా వారు ప్రత్యక్షమయ్యి, నీ అన్న అజ్ఞానం వల్ల, నీపై అతి ప్రేమ వల్ల నీకు ఈ వ్రతభంగం కలిగింది. రేపు ఆశ్వయుజ బహుళ తదియ నీవు నియమనిష్టలతో చంద్రోదయ ఉమావ్రతం మళ్ళీ చెయ్యి, నీ భర్త యవనవంతుడవుతారని ఆమె నోము చేసి కథ చెప్పి అక్షంతలు తీసుకుని భర్త మీద కూడా వేస్తే అతడు కూడా యవనవంతుడయ్యాడు. కన్నెపిల్లలు ఈ వ్రతం చేస్తే కోరుకున్న వరుడు లభిస్తాడు. వివాహిత స్త్రీలు ఈ వ్రతం చేస్తే ఉమాదేవి అనుగ్రహానికి పాత్రులై సకల సౌభాగ్యాలు పొందుతారని ప్రతి సంవత్సరం ఆశ్వయుజ బహుళ తది నాడు స్త్రీలంతా ఆనందోత్సాహాలతో అట్ల తద్ది జరుపుకుంటారు. అట్ల తద్దికి ముందు రోజున భోగి అంటారు. భోగి నాడు స్త్రీలంతా చేతులకు పాదాలకు గోరింటాకు పెట్టుకుని ఎవరి చేయి ఎర్రగా పండిందా అని ఉత్సాహంగా చూసుకుంటారు. ఎవరి చేయి ఎర్రగా పండితే వారికి అదృష్టం బాగుంటుందని వారి విశ్వాసం. ఈ పండుగ వస్తే అట్లు వండి అమ్మవారికి నివేదన చేస్తారు. ముందు రోజే పిండి కొట్టుకోవటం, మినపప్పు రుబ్బుకోవటం, అట్లు తయారు చేయటం ఇది ఒక పెద్ద కార్యక్రమం. అట్ల తద్ది నాడు అట్లు తినటానికి ఉవ్విళ్ళూరుతుంటారు. మగవాళ్ళు ఈ పండుగ కోసం ఎదురు చూస్తూ ఉయ్యాలలు కడతారు. పెరట్లో చెట్లకు కూడా ఉయ్యాల వేస్తుంటారు. ఈ ఉత్సవంలో పిల్లలంతా ఆసక్తిగా ఉంటారు. అట్ల తద్ది నాడు తెల్లవారుజామున లేస్తారు. అన్నం, గోంగూర పచ్చడి, పెరుగుతో కడుపు నిండా తింటారు. అట్ల తద్దోయ్ ఆరట్లోయ్ ముద్దపప్పోయ్ మూడట్లోయ్ అంటూ అరుస్తూ పిల్లలు స్నేహితురాళ్ళతో కలిసి ఆటల పాటలతో ఆనందోత్సాహాలతో ఉంటారు. ఇందులో పెద్దలు చాలా ఉత్సాహంగా పాల్గొంటారు. వారి చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ధైర్యంగా వీధుల్లోకి వచ్చి ఆడుకోవటానికి ఇదే అదను అనుకుని పిల్లలు ఆటపాటల్లో నిమగ్నం అవుతారు. ఈ అట్ల తద్ది అంతరార్థం ఏమిటంటే, త్రిలోక సంచారి అయిన నారద మహాముని ప్రోద్బలంతో గౌరీదేవి శివునికి ప్రతిగా పొందటానికి మొదటిసారిగా తను చేసిన విశిష్టమైన వ్రతమే ఈ వ్రతం. అట్ల తద్ది స్త్రీల సౌభాగ్యం కోసం చేసుకునే వ్రతం. చంద్రారాధన ప్రధానమైన చంద్రకళలో కొలువైన శక్తి అనుగ్రహం చేత స్త్రీ సౌభాగ్యం మెరుగుపడుతుందని, కుటుంబాల్లో సుఖశాంతులు వర్ధిల్లుతాయని ఈ వ్రతం యొక్క ముఖ్య ఉద్దేశము.